Sudha కిచెన్కి స్వాగతం. ఈవేళండి గుత్తు బెండకాయ ఫ్రై చేసుకుంటామండి. చూడండి, ఇలాగా సన్నంగా పొడవుగా లేతగా ఉండాలండి బెండకాయలన్నీ. లేతగా ఉంటే బాగా వేగుతాయి. చాలా బాగున్నాయండి, చూసుకొని కొనుక్కోవాలి. చూడండి, కొసలు ఇరిగిపోతున్నాయి. గుత్తి బెండకాయ ఫ్రై చేసుకుందాం ఈవేళ. రండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కోసి పెట్టుకున్నాను. బాగా కడిగి అన్నీ ఇదే విధంగా కోసి పెట్టుకోవాలి. గుత్తు బెండకాయ చేసుకుంటున్నాం. ఇదిగోండి, ఇలా చీల్చాలండి. ఏమైనా పుచ్చులు గట్టా ఉంటాయి, పురుగులు పుచ్చులు చూసుకొని కోసుకోవాలండి. మసాలా పెట్టుకుందాం. ఇందులో మసాలా పెట్టి వేయించుకుంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు బెండకాయ కూర, బెండకాయ వేపుడు, బెండకాయ పులుసు కాకుండా ఇలాగా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అన్ని బెండకాయలు ఇదే మాదిరిగా కోసానండి, లేతకాయలు. ఇప్పుడు మసాలా తయారీ చేసుకుందాం. చూడండి, చూపిస్తాను మీకు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను, కళాయి పెట్టుకున్నాను. ఇదిగోండి, శనగపిండి వేయించుకోవాలి. కొంచెం శనగపిండి వేయించుకోవాలి. మసాలా పెడతాం కదా బెండకాయల్లోకి, వేయించి దోరగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, శనగపిండి బాగా వేయించుకున్నాము. ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చిందాక బాగా వేయి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా బెండకాయల్లో పెడతామండి. వేగిందండి, తీసుకుందాం. ఇదిగోండి మసాలా కొంచెం నువ్వులు పొడి చేసుకోవాలి. అలాగే వేరుశనగ పలుకులు కూడా పొడి చేసుకోవాలి. అలాగే కొంచెం వాము, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, అలాగే శనగపిండి అండి. మసాలా అన్నీ వేయించుకొని మిక్సీ చేసి మసాలా అంతా పెట్టాలండి. బెండకాయలు బెండకాయలకి పెట్టి అప్పుడు నూనెలో వేయించుకోవాలండి.
అలాగే కొంచెం గరం మసాలా పొడి అండి, ఇది కొంచెం ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి పొడి అండి ఇది. ఇప్పుడు పెడతానండి, మిక్సీ చేసుకొని వస్తాను ఈ రెండు, మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి బెండకాయల్లో మసాలా తయారీ చేసుకుందాం. ముందుగా శనగ శనగపిండి వేయించి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి వేస్తున్నాను. అలాగే అలాగే వాము కొంచెం అండి, వాము తింటే మంచిదే కదండి ఆరోగ్యానికి. అలాగే సోపు అండి, మీకు చూపించలేదు, సోపు పొడి వేసుకుంటే ఇది కూడా ఆరోగ్యానికి మంచిదేనండి. అలాగే పసుపు కొంచెం వేసుకుందాం. పసుపు తగినంత వేసుకోవాలి. అలాగే కారం పొడి అండి, ఇది కారం పొడి మీరు ఎంత తినగలరో కారం చూసుకొని వేసుకోండి. స్పూనున్నర వేసానండి. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ఇదిగోండి ధనియాల పొడి ఒక అర కేజీ బెండకాయలు అయితే తీసుకున్నానండి, మీకు సరిపోయినంత తీసుకోండి. అలాగే నువ్వుల పొడి చేసుకున్నాను కదండి, ఇదిగోండి మిక్సీలో నువ్వు నువ్వుల పొడి చేసుకున్నాను. ఇదిగోండి వేరుశనగ పలుకులు పొడి అండి, ఇది కూడా వేరుశనగ పలుకుల పొడి. ఇవన్నీ వేసి నిమ్మ నిమ్మరసం వేసి కొంచెం ఆయిల్ వేసి కలుపుకుందామండి, మళ్ళీ మీకు చూపిస్తాను. అలాగే నిమ్మకాయలు రెండు కోసి పెట్టుకున్నానండి. పులుపు మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. అన్నంతో కానీ రోటీతో కానీ చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ వేసుకుందామండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే కలుపుకొని చాలా బాగుంటుంది. ఆవాల నూనె ఉంటే వేసుకోండి మీ దగ్గర, మా దగ్గర అయితే ఆవాల నూనె లేదండి. అలాగే కొంచెం వాటర్ వేసుకుందాం, కలుపుకోవాలండి మొత్తం. కలుపుకొని మళ్ళీ మీకు చూపిస్తానండి. కిందంతా కారం ఉంది, మళ్ళీ చూపిస్తాను మీకు. బెండకాయల్లో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అలా పెట్టుకొని వేయించుకోవాలండి మొత్తంగా.
ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. అన్నీ చూపించాను కానీ మీకు సాల్ట్ వేయడం చూపించలేదండి, సాల్ట్ మర్చిపోయాను. ఇప్పుడు వేసి కలుపుకుందాం. కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఒక్కొక్క బెండకాయలోని స్టఫింగ్ చేసుకోవాలి. ఇలాగా బెండకాయలన్నీ ఇలా స్టఫింగ్ చేసుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలండి. సెల్ పెట్ పట్టుకున్న వాళ్ళు ఎవరు లేరండి, నేనే పట్టుకొని నేనే చేసుకోవాలి. కొంచెం లేట్ అవుతుంది. ఉప్పు అంతా బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. స్నాక్లా కూడా తినొచ్చండి బెండకాయలు. అన్నంతో కానీ, రోటీతో కానీ, బిర్యానీతో కానీ ఎలా తిన్నా బాగుంటుందండి. ఏ ఐటెంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయలు ఆరోగ్యానికి మంచిదే కదండి. ఆవాల నూనె వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే ఆవాల నూనె వేసి బాగా కలుపుకోండి మసాలా అంతా. ఇందులో నువ్వులు వేసామండి, వేరుశెనగ పలుకులు వేసాం, వామ్ వేసాం, సోప్ వేసాం. ఇలాగా చిన్న చిన్న ముద్దలు చేసి ఇలాగ స్టఫింగ్లో పెట్టుకొని వేయించుకోవాలి. గుత్తు Bendakaaya fry అండి. ఇలాగా ఈ విధంగా ఒక్కొక్కటి ఇలా చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, అన్నీ చీల్చుకోవాలండి. ముందుగా చూసుకోండి, పురుగులు ఏమైనా ఉంటాయి చూసుకొని బాగా బెండకాయలన్నీ కోసి పెట్టుకోవాలి ప్లేట్లో. అలాగే స్టఫింగ్ చేసి మీకు అన్నీ చూపిస్తానండి మళ్ళీ. ఇలాగా ఆయిల్ వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఒక్కొక్కటి పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, ఎమ్మి ఎమ్మిగా చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా తినకంట అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. నేను వేగాక మళ్ళీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి, వేగుతున్నాయి బెండకాయలన్నీ. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలండి. ఇలాగా ఇలాగా అన్నీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా వేయించుకోవాలి. సాంబార్ చేసుకున్నా ఇలా తిన్నా చాలా బాగుంటుందండి. సాంబార్ చేసుకున్నా నంచుకోవడానికి చాలా బాగుంటుంది.
నువ్వులు వేసాం కదండి, చాలా కాల్షియం అండి. వేరుశనగ పలుకులు కూడా వేసాము, అవి కూడా ఆరోగ్యానికి మంచిదే కదా, ఫైబర్ కదండి. వేరుశనగ పలుకులు కూడా ఫైబరు తింటే చాలా మంచిదండి. మనం ఎలాగా తినలేము, ఇలాగ ఈ రూపంగా కూరల్లో వేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా వేగిన తర్వాత అన్నీ చూపిస్తానండి మీకు. మళ్ళీ బాగా వేగిన తర్వాత ఇదిగోండి ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి ఈ ప్లేట్లో తీసుకుందాం. సిమ్లో పెట్టి వేయించాలండి, ఎక్కువగా పెట్టకూడదండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అన్నీ ఇదే మాదిరిగా అన్నీ వేయించుకోవాలి. లేత బెండకాయలు అయితే బాగా వేగుతాయండి, ముదరకాయలు పనిచేయవండి, బాగోవు. లేతవి చూసుకొని కోసుకోండి. ఉన్నకాయలు కూడా ఇలా చేసుకోవాలి. మిగతావి కూడా ఇదే మాదిరిగా అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోవచ్చండి. చివర్లో సిమ్లోని బాగా పెట్టి వేయించాలి. వేగాక మళ్ళీ చూపిస్తానండి మీకు. అన్నీ వేగాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ విధంగా బాగా వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాం. చాలా బాగుంటుందండి కరివేపాకు వేయించుకున్న, కొత్తిమీర వేసుకున్న చాలా బాగుంటుంది. అయిపోయిందండి, తీసేసుకుందాం. ప్లేట్లోని బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి ఈ ప్లేట్లో తీసుకుందాం. ముందు వేయించి పెట్టుకున్నాం, వేయించి పెట్టుకున్న ఉన్నాయి కదండి, ఇందులోనే మళ్ళీ తీసుకుందాం.
బౌల్లో తీసుకొని మళ్ళీ మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుందండి, ఎమ్మీ ఎమ్మీగా, చాలా టేస్టీగా, చాలా కమ్మగా, చాలా బాగుంటుంది తినడానికి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కూడా మంచిదే కదండి తినడానికి. గ్యాస్ ఆపుకుందాం, మళ్ళీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఒక బౌల్లో తీసుకున్నాను Bendakaaya fry. చూడండి ఎంత బాగా వచ్చిందండి, ఎమ్మి ఎమ్మిగా, చాలా కలర్ఫుల్గా బాగా ఏగాయండి. సిమ్లో పెట్టి వేయించాలి, ఎక్కువగా మంట పెట్టకూడదండి. చాలా బాగుందండి, ఎంత కమ్మగా ఎంత బాగుందండి చూడడానికి, ఎంత చూడముచ్చటగా ఉంది. Bendakaaya fry, స్టఫింగ్ బెండకాయ ఫ్రై. ఒకటి తిని చూద్దాం ఏంటండి, ఒకటి తిని చూద్దామండి. అబ్బా అబ్బబ్బా, ఎంత బాగుందండి, ఎంత రుచిగా, ఎంత టేస్టీగా, చాలా బాగుందండి. ఆయిల్లోని వేయించుకోకూడదండి ఇవి, తక్కువ సిమ్లో పెట్టి వేయించుకుంటే చాలా బాగుంటాయి. ఆయిల్లో వేయించుకుంటే ఎక్కువగా ఆరోగ్యానికి మంచిది కాదు కదా. చూడండి ఎంత బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you.